Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదర సహోదరులకు యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశము దేవుడు కరుణా సంపన్నుడు. లేఖనాల్లో మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనందరము చదువుకుందాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన యెడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఈ వచనానికి పైన ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనించినట్లయితే అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నటువంటి అంశాలు, మనము ఎలాంటి వారము, మన అపరాధముల చేతను మన పాపముల చేతను మనము చచ్చిన వారము. అంత మాత్రమే కాదు, మన స్వభావ సిద్ధముగా మనము దైవోగ్రతకు పాత్రులమై ఉన్నాము. అటువంటి మనలను, నరకానికి పాత్రులమైనటువంటి మనలను దేవుడు మన యెడల తన కరుణ చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, మన పట్ల దేవుడు చూపిన ఆయన కరుణను బట్టి మనము దేవుని స్తుతించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మనము స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలమై ఉంటుండగా దేవుడు మన పట్ల తన కరుణను చూపించిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. మనంతట మనము మనకు రక్షణ కలుగు చేసుకోలేదు, కానీ మనంతట మనము మనము మరణానికి పాత్రలమై ఉంటుండగా దేవుడు అటువంటి మరణానికి పాత్రలమైనటువంటి మనలను, దైవోగ్రతకు పాత్రలమైనటువంటి మనలను, మన స్వభావ సిద్ధముగానే మనము దైవోగ్రతకు పాత్రలమైనటువంటి మనలను దేవుడు కరుణించాడు. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, ఆయన మన పట్ల చూపిన కరుణకై మనము దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ మనము కృపచేతనే రక్షింపబడి ఉన్నాము. మనము చేసే నీతి క్రియలన్నీ కూడా క్రీస్తు ప్రభువారి ముందు మురికి గుడ్డల్లా కనబడుతున్నాయి. మన నీతి క్రియలు మనం రక్షించలేవు, కానీ దేవుడు కరుణా సంపన్నుడు కాబట్టి మనము దేవుని బిడ్డలుగా చేయబడ్డాం. అందుకారణాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాదు, కీర్తనలు నూట మూడవ కీర్తన నాలుగవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. మనము సమాధిలో ఉంటుండగా, మన పాపముల చేత మనము సమాధిలో ఉండవలసిన వారమై ఉంటుండగా, ఇక్కడ చెప్తున్నటువంటి మాట కీర్తనకారుడు సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. అంత మాత్రమే కాదు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. మనం ఏ పాటి వారమండి? మనము ఇక్కడ కీర్తనకారుడు సెలవిచ్చిన రీతిగా మనము సమాధిలో ఉన్నటువంటి వారము. సమాధిలో నుండి మనల్ని పైకి లేపి మన పట్ల దేవుడు ఏం చూపిస్తున్నాడని మనం గమనించినట్లయితే, దేవుడు మన పట్ల తన కరుణా కటాక్షములను చూపిస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన మనకు తన కరుణా కటాక్షములను మనకు కిరీటముగా ఉంచుచున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ కారణమును బట్టి మనము దేవుని స్తుతించ బద్ధులమై ఉంటున్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే రెండు కారణాలు మనం దేవుని స్తుతించడానికి మనం గమనించాం. మొదటిది, మనము దైవోగ్రతకు పాత్రులమై ఉంటుండగా దేవుడు మన పట్ల కరుణ చూపించి మనలను రక్షించాడు. అంత మాత్రమే కాదు, సమాధిలో ఉన్నటువంటి మనలను పైకి లేపుట ద్వారా తన కరుణా కటాక్షములను మనకు కిరీటముగా ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన దేవుడు ఎలాంటి వాడు అని మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం గమనించినట్లయితే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. ఇక్కడ చూసినట్లయితే స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా అనే ప్రశ్న మనకు కనబడుతూ ఉంది. ఈ లోకంలో మనం గమనించినట్లయితే ఏ తల్లి అయినా కూడా తన సొంత బిడ్డను కరుణింపకుండా మరువదు. ప్రతి ఒక్కరు కూడా తన పిల్లలను కరుణించేవారుగా ఉంటారు. అయితే ఇక్కడ చెప్తున్న మాట, ఎవరైతే కరుణ చూపించాలో సమాజ ధర్మంగా అటివారు కరుణ చూపించకపోయినా కూడా దేవుడు మన పట్ల కరుణ చూపించేవాడుగా ఉన్నాడని మనం తెలుసుకుంటున్నాం. ఆ కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని స్తుతించాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ మూడు కారణాల చేత మనం దేవుని స్తుతించి ఆయన కరుణా సంపన్నుడు. ఏ విధంగా కరుణా సంపన్నుడు మన పట్ల అంటే, మనము దైవోగ్రతకు పాత్రలమై ఉంటుండగా మన పట్ల కరుణ చూపించి మనల్ని రక్షించాడు. అంత మాత్రమే కాదు, మనము సమాధిలో ఉంటుండగా మనల్ని పైకి లేపాడు. తద్వారా కరుణాకటాక్షమును మనకు కిరీటముగా ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ సమాజంలో తల్లి తన చంటి పిల్లను కరుణించకుండా మరచునా అని ప్రశ్నించి, వారైనా మరచుదురేమో కానీ నేను మిమ్మల్ని మరువను అన్న కారణమును బట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతించే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుడు మన పట్ల కరుణ చూపించాడన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి మనము, ఆయన స్తుతిస్తున్నటువంటి మనము ఏ విధంగా ఉండాలో కూడా లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాను. నాలుగవ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ముప్పై రెండవ వచనము. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మనము రెండవ అధ్యాయంలో గమనించిన రీతిగా దేవుడు మన పట్ల ఏ విధంగా కరుణా సంపన్నుడై ఉండాలో, ఈ లోకంలో మనం కూడా మన తోటి వారి పట్ల కరుణాహృదయములై కరుణాహృదయము గల వారమై దయగలిగిన వారమై ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ కారణమును బట్టి దేవుడు మన పట్ల చూపిన కరుణను జ్ఞాపకం చేసుకుని దేవుడు మనకిచ్చినటువంటి మాటలను, అనగా మనం ఈ లోకంలో జీవిస్తున్నటువంటి విశ్వాసులంగా ఒకరి ఎడల లేదంటే ఇతరుల ఎడల దయ కలిగిన వారంగా ఉండాలని, కరుణ కలిగిన వారంగా ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉంటుండగా, ఆ విధంగా ఆ కారణాన్ని బట్టి దేవుడి కరుణను ఈ ఉదయకాల సమయంలో మనం అందరము జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. అందరికీ వందనాలు.